ఉండండి, చాపలాంటి మూట పడి ఉంది చూస్తాను అని మీరా వెళ్తూ ఉంటే దీనికన్నీ అనుమానాలే, ఎలా చెప్తే అర్థమవుతుందో అని కేపీ ఆలోచిస్తూ, మీరా సంవత్సరానికి ఒకసారి పాత పేపర్లన్నీ మీ అపూర్వ వదిన చాపలో చుట్టి అమ్మేస్తూ ఉంటుంది. అదే ఇప్పుడు పని వాళ్ళు పక్కన తీసి పెట్టి ఉంటారు మెట్ల పక్కన, అది కాస్త జారి పడి ఉంటుంది. రా మీరా వెళ్దామని కేపీ చెప్పటంతో అంతే అంటారా, సరే పదండి వెళ్దాం అని ఇద్దరు వెళ్ళిపోతారు. ఇక వాళ్ళు అటు వెళ్ళగానే రండి రండి తీసుకురండి అని అపూర్వ చెప్పటంతో కారులో తీసుకొచ్చి ఒక చోట పాతి పెట్టడానికి గొయ్యి తీస్తూ ఉంటారు. గోరింటాకు నక్షత్ర కలిపి గొయ్యి తీస్తూ ఉంటారు. నక్షత్ర కాసేపు అయిన తర్వాత అమ్మో మమ్మీ నా వల్ల కావటం లేదు అని చెప్పటంతో పిన్ని నువ్వు ఒక్కదానివే తీయి అని అపూర్వ చెప్తుంది. అయ్యో ఏంటి నన్ను ఇలా ఉపయోగించుకుంటున్నావు అని గోరింటాకు ఒక్కటే గొయ్యి తీసేస్తుంది. తరువాత గోరింటాకు నక్షత్ర ఇద్దరు కలిపి చెర్రీ శవాన్ని పాతి పెట్టేస్తారు. ఇప్పుడు మన పని పూర్తయిపోయింది పిన్ని, నీలో ఇంత శక్తి ఉంది కాబట్టే నీకు ఇంకా పెళ్ళవుతుందన్న నమ్మకం నీలో చచ్చిపోలేదు, రా పిన్ని వెళ్దామని అపూర్వ చెప్తుంది. తర్వాత భూమి ఇంకా అలాగే కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే కానిస్టేబుల్ అక్కడికి వచ్చి నా ఫోన్ తీసుకొని నువ్వు మా సార్ చేత కొట్టించావు కదా, అయినా కూడా నువ్వు ఆడదానివి కదా, నాకు నీపై కోపం ఏమీ రావటం లేదు, నీకు బాగా ఆకలిగా ఉన్నట్లుందే, మా సార్ కంటే జాలి లేదు, నేను అంత జాలి లేని వాణ్ణి కాదులే, ఉండు నీ కట్లు విప్పుతాను అన్నం తిందువు అని అన్నం ప్లేటుని అక్కడ పెట్టేసి కట్లు విప్పి అన్నం తినమని చెప్తూ ఉంటాడు. దాంతో భూమి వెంటనే అన్నం కలుపుకొని తినబోతూ ముద్ద నోట్లో పెట్టుకుంటూ ఉంటే ఆ కానిస్టేబుల్ భూమి చేతిని అడ్డు పెట్టుకొని, ఏంటి చాలా ఆకలిగా ఉందా? నాకు కూడా చాలా ఆకలిగా ఉంది, నువ్వు నా ఆకలి తీర్చావనుకో అప్పుడు నువ్వు నీ ఆకలి తీర్చుకుందువు అని అసభ్యంగా మాట్లాడుతూ ఉండటంతో భూమి కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది. నువ్వు నా ఆకలి తీర్చావనుకో అప్పుడు నువ్వు మాట్లాడడానికి ఫోన్ కూడా ఇస్తాను అని అతను చెప్పటంతో ఇక వెంటనే భూమి ఆ చేతిలో ఉన్న అన్నం ముద్దని వాడి ముఖంపై విసిరి కొట్టేసి పక్కనే ఉన్న లాఠీ తీసుకొని వాడిని చితక్కొడుతూ చావగొడుతూ ఉంటుంది. అమ్మ అమ్మ అని వాడు కేకలు పెడుతూ ఉంటాడు. ఈ లోపల ఒక లేడీ కానిస్టేబుల్ ఇంకొక కానిస్టేబుల్ పరుగులు పెడుతూ అక్కడికి వచ్చి, ఆగమ్మా, పోలీసుల్ని కొట్టడం ఎంత పెద్ద నేరమో నీకు అర్థమవుతోందా, ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడ్డుకుంటూ ఉంటుంది. వీడు నా ఆకలిని అడ్డు పెట్టుకొని నాతో అసభ్యంగా మాట్లాడాడు, నన్ను నేను కాపాడుకోవటం కోసం వీణ్ణి చంపినా తప్పు కాదు అని భూమి అరుస్తూ చెప్తూ ఉంటుంది. ఛీ చెత్త వెధవ, నువ్వు చేసే వెధవ పనులకి మన ఉద్యోగాలు పోయేలా ఉన్నాయి, నువ్వు నోటిని అదుపులో పెట్టుకోవాలి, మర్యాదగా ప్రవర్తించాలి కదా. చూడమ్మా ఈ విషయం మా సార్కి చెప్పకమ్మా, మా ఉద్యోగాలు పోతాయమ్మా, ప్లీజ్ అమ్మా అని వేడుకుంటూ మళ్ళీ భూమిని కుర్చీలో కూర్చోపెట్టి కట్లతో కట్టేస్తూ ఉంటుంది.
అపూర్వ, గోరింటాకు, నక్షత్ర ముగ్గురు కారులో బయలుదేరి వెళ్తూ ఉంటారు. అపూర్వ సడన్ బ్రేక్ వేయటంతో, ఏంటమ్మాయి కొంచెం ఉండి ఉంటే నా తల పగిలిపోయి ఉండేది, ఎందుకు ఇలా సడన్ బ్రేక్ వేశావు అని గోరింటాకు అడుగుతూ ఉంటే, ఒక్కసారి అటు చూడు పిన్ని అని ఎదురుగా కారుపై కూర్చున్న గగన్ని చూపిస్తూ ఉంటుంది. ఇప్పుడు వీడెందుకు వచ్చాడంటావు అని గోరింటాకు అంటే, నాకేం తెలుసు వీణ్ణి ఇలా కాదు, ఉండు వీడి సంగతి చెప్తాను అంటూ, రే నా కారుకి నీ కారుని అడ్డుగా పెట్టడంలో నీ ఉద్దేశం ఏంట్రా అని అపూర్వ అరుస్తూ ఉంటే, సింపుల్, భూమి ఎక్కడ ఉందో తెలుసుకోవటం కోసం నా భూమి ఎక్కడ ఉందో చెప్పు అపూర్వ అని గగన్ నిలదీస్తూ ఉంటాడు. నీకేమైనా చిప్పు దొప్పిందా? అరెస్ట్ అయిన వాళ్ళు ఎక్కడ ఉంటారు? పోలీస్ స్టేషన్లో ఉంటారు, తర్వాత కోర్టులో కలుసుకోవచ్చు, వెళ్ళి అడుక్కో అని అపూర్వ అంటే, అవును నిజమే, నువ్వు చెప్పింది నిజమే, అరెస్ట్ అయిన వాళ్ళు పోలీస్ స్టేషన్లోనే ఉంటారు, కానీ నా ఇంట్లోకి మాదక ద్రవ్యాలు ఎలా వచ్చాయని గగన్ అంటే, నాకేం తెలుసు నన్ను అడుగుతున్నావు? ఎలా తెలిసిందో పోలీసులకి ఇన్ఫర్మేషన్ వచ్చింది, పోలీసులు అరెస్ట్ చేయటానికి వచ్చారు, నువ్వు కాదు అని చెప్పి భూమి అరెస్ట్ అయింది. ఏమో నువ్వే తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నావో ఆ భూమియే తీసుకొచ్చి ఇంట్లో పెట్టిందో ఎవరికి తెలుసు అని అపూర్వ అంటుంది. అయినా ఇలాంటి పిచ్చి ప్రశ్నలన్నీ నన్ను అడగటం కోసమా ఇలా దారికి కారుని అడ్డుగా నిలబెట్టి నువ్వు నిలబడ్డావు? తప్పుకో, మర్యాదగా అడ్డు తప్పుకో, నేను వెళ్ళాలని అపూర్వ వెళ్తూ ఉంటే, అపూర్వ నేను ఇంకోసారి మర్యాదగా అడుగుతున్నాను, నా ఇంట్లోకి మాదక ద్రవ్యాలు ఎలా వచ్చాయి అని గగన్ నిలదీస్తూ ఉంటే, మళ్ళీ మళ్ళీ నువ్వు అదే ప్రశ్న వేయటంలో అర్థం ఏంటి బాబు? భూమి మాకు ఇండ్లు చూపిస్తున్నప్పుడు ఆ డైమండ్ నెక్లెస్ని తీసి మేమే అందులో మాదక ద్రవ్యాలు పెట్టామని అనుకుంటున్నావా అని గోరింటాకు నోరు జారడంతో అపూర్వ రగిలిపోతూ చూస్తూ ఉంటుంది. ఎగ్జాక్ట్లీ, అంటే డైమండ్ నెక్లెస్ కొట్టేసి మీరే మాదక ద్రవ్యాలు పెట్టారన్నమాట, నాకిప్పుడు బాగా అర్థమైంది అని గగన్ అంటే, పిచ్చి పిచ్చిగా వాగకు, మా పిన్నికి తల తిక్కది, అలా వాగుతూ ఉంటుంది, అనవసరంగా ఇందులో నన్ను ఇరికించావంటే మాత్రం అస్సలు బాగుండదు అని అపూర్వ అంటే, సరే మర్యాద దక్కించుకునే వెళ్తానో ఇచ్చే వెళ్తానో తర్వాత సంగతి, మళ్ళీ ఇంకొకసారి అడుగుతున్నాను, నా భూమి ఎక్కడా అని గగన్ అంటే, మళ్ళీ అడిగిందే అడుగుతున్నావేంటి? అబ్బా ఎక్కడో పోలీస్ స్టేషన్లో ఉంటుంది, వెళ్ళి వెతుక్కో బాబు, మమ్మల్ని వదిలేయ్ అని అపూర్వ దండం పెడుతూ ఉంటే, అయితే ఇప్పుడు చెప్తాను విను, మాదక ద్రవ్యాలు పెట్టింది నువ్వు, భూమిని అరెస్ట్ చేశానని తీసుకువెళ్ళింది సూర్య, మీరిద్దరూ కలిసి భూమిని కిడ్నాప్ చేశారు అని గగన్ చెప్తుంటే, బాబు దగ్గర చాలా ఇన్ఫర్మేషన్ ఉందమ్మాయి అని గోరింటాకు అంటుంది. వెంటనే అపూర్వ గోరింటాకు చెంప పగలగొట్టి, వాడు చెప్పేవన్నీ కరెక్ట్ అని నువ్వు స్టేట్మెంట్ ఇస్తున్నావా అని గోరింటాకుని తిడుతూ ఉంటుంది. చూడు గగన్, నీ ఇష్టం వచ్చినట్లు అనుకో, నీ ఇష్టం వచ్చింది చేసుకో, కావాలంటే స్టేషన్కి వెళ్ళి నాపై కంప్లైంట్ ఇచ్చుకో, కోర్టులో తేల్చుకుందాం, అసలు ఈ అపూర్వ అంటే ఏమనుకుంటున్నావు అని అపూర్వ రెచ్చిపోతూ మాట్లాడుతూ ఉంటే, యాక్చువల్లీ ఏమీ అనుకోవట్లేదు అపూర్వ, సొంత అల్లున్నే చంపేంత దుర్మార్గురాలివి అనుకుంటున్నాను అని గగన్ అంటే, అయ్యో బాబుకి ఇది కూడా తెలిసిపోయిందా అని గోరింటాకు అంటుంది. దాంతో అపూర్వ పిన్ని నిన్ను చంపేస్తానంటూ గోరింటాకు మెడ పట్టుకొని కారుకేసి తలని బాధేస్తూ ఉంటుంది. అయ్యయ్యో పెద్దావిడ ముందే చచ్చిపోతుంది, వదిలే అపూర్వ అని గగన్ అంటాడు. Thanks బాబు అని గోరింటాకు అంటుంది. దీనికి కోపం వచ్చినప్పుడల్లా నన్ను మధ్యలో దరువులా వాయిస్తూ ఉంటుంది అని గోరింటాకు అంటుంది. చూడు గగన్, నా అల్లున్నే నేను చంపేశానని నాపై నింద వేయడానికి చూస్తున్నావేమో, నువ్వు నా ఇమేజ్ని డ్యామేజ్ చేయలేవు అని అపూర్వ అంటే, అయ్యో ఎప్పటి వరకు ఎందుకు అపూర్వ, నీ ఇమేజ్ని నేనేమీ డ్యామేజ్ చేయను కానీ నువ్వే చూడు అని చెర్రీన చంపిన వీడియోని మొబైల్లో గగన్ చూపిస్తూ ఉంటాడు. అయ్యయ్యో అంటూ గోరింటాకు నక్షత్ర వణికిపోతూ చూస్తూ ఉంటే అపూర్వ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. గగన్ అయితే అపూర్వ భుజంపై స్టైల్గా చెయ్యి వేసి మరీ చూపిస్తూ ఉంటే అపూర్వ రగిలిపోతూ చూస్తూ ఉంటుంది. చూసావా అపూర్వ అని గగన్ అంటే, ఓ నా ఇంటి మీద కూడా నువ్వు నిఘా పెట్టావన్నమాట అని అపూర్వ అంటుంది. తప్పదు అపూర్వ, నా అనుకున్న వాళ్ళని కాపాడుకోవాలంటే ఇలా నిఘా పెట్టాలి కదా అని గగన్ అంటే, ఏంటి ఈ వీడియోని చూపించి నన్ను జైలుకు పంపిద్దాం అనుకుంటున్నావా? ఏదో కోపం వచ్చి కొంటాను, యాక్సిడెంటల్గా చనిపోయాడని చెప్తాను, కోర్టులో నేనే గెలుస్తాను, నేను లాయర్తో చెప్పిస్తాను కదా అని, పోపో వెళ్ళిపో అని అపూర్వ అంటుంది. ఏ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చుకుంటావో ఇచ్చుకో, ఏం చేస్తావో చేసుకో అని అపూర్వ రెచ్చిపోతూ మాట్లాడుతూ ఉంటే, యాక్సిడెంటల్గా చనిపోయాడని చెప్పి తప్పించుకొని బయటికి రావడం చాలా ఈజీ అని నాకు కూడా తెలుసు అపూర్వ, కానీ చనిపోయిన వాడిని ఎవరికీ తెలియకుండా పాతి పెట్టేశావు చూడు, ఇది చాలా పెద్ద క్రైమ్, చాలా పెద్ద తప్పు అని గగన్ అంటే, నువ్వు వాగుతున్న దానికి ఎవిడెన్స్ ఉండాలి కదా అని అపూర్వ అంటుంది. నేను ఏది ఎవిడెన్స్ లేకుండా మాట్లాడిన అపూర్వ, దానికి కూడా నా దగ్గర సాక్ష్యం ఉంది కదా చూడండి అని పాతి పెడుతున్న వీడియోని చూపిస్తూ ఉంటాడు. ఇదిగో అమ్మాయి, నన్ను కూడా జైలుకి తీసుకువెళ్తావా ఏంటి అని గోరింటాకు అంటే, అది నా చేతుల్లో లేదు గోరింటాకు, ఇదిగో అంతా ఈ అపూర్వ చేతిలోనే ఉంది, ఇప్పటికైనా నా భూమి ఎక్కడ ఉందో చెప్తావా లేదా అని గగన్ అంటే, అమ్మాయి అమ్మాయి చెప్పే అమ్మాయి, లేకుంటే జైలుకు వెళ్ళి కూర్చుంటావా ఏంటి అని గోరింటాకు అంటుంది. పలానా చోట షూటింగులకి ఇచ్చే పోలీస్ స్టేషన్ ఉంది కదా, భూమిని సూర్య అక్కడే దాచిపెట్టాడు, కిడ్నాప్ చేశాడు అని అపూర్వ చెప్పడంతో, అలాగే thank you so much అంటూ గగన్ వెళ్తూ ఉంటే, ఇదిగో ఆ వీడియో డిలీట్ చేయాలి కదా, డిలీట్ చేసేసేయ్ అని అపూర్వ అంటుంది. అక్కడ భూమి ఉందో లేదో కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత డిలీట్ చేస్తాను అని గగన్ అంటే, అప్పుడు నువ్వు డిలీట్ చేయకపోతే అని అపూర్వ అంటుంది. What do you mean Apoorva, ఇప్పుడు నువ్వు నన్ను నమ్మటం తప్పిస్తే వేరే దారి లేదు, ఆప్షన్ లేదు అంటూ గగన్ వెళ్ళిపో.